ఎమ్మెల్యేపై పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కేసు నమోదు, ఊహించని ట్విస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. జనగామ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ సీనియర్ నేత పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కేసు నమోదైంది. రాచకొండ కమిషనరేట్ పరిధిలో పోచారం IT corridor police స్టేషన్లో పల్లా రాజేశ్వర్ రెడ్డితో పాటు ఆయన భార్య నీలిమ, మధుకర్ రెడ్డిలపై మేడ్చల్ జిల్లా ఇక ఫిర్జాదిగూడలో బుద్ధనగర్కి చెందిన రాధిక ఫిర్యాదు ఇచ్చిందన్నమాట. ఈ మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పోలీసులు ఎఫ్ఐఆర్ వివరాల మేరకు ఘట్కేసర్ మండలం చౌదగిరిగూడలో ఇక ఎంఏ రషీద్, ఎంఏ ఖాదర్ పేరిట సర్వే నెంబర్ ఏడు వందల తొంభై ఆరులో ఉన్న భూమిలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఎనభై ఐదు ప్రాంతంలో వెంచర్ నిర్మించారు. లేఅవుట్లో నూట అరవై ఏడు ఓపెన్ ప్లాట్లు పలువురు కొనుగోలు చేశారు. రెండు వేల ఇరవైలో అదే లేఅవుట్లో నూట యాభై చదరపు గజాల ప్లాట్ని ఊటుకూరు మల్లేశం అనే వ్యక్తి, ఇక ముచ్చర్ల రాధిక కొనుగోలు చేసింది. కాగా కొంతకాలం క్రితం ఈ సంస్థలో గాయత్రి ఎడ్యుకేషన్ ట్రస్ట్ నిర్వాహకులు పల్లా రాజేశ్వర్ రెడ్డి, నీలిమ మధుకర్ రెడ్డిలు దౌర్జన్యంగా ప్రవేశించారని, స్తంభాలు తొలగించి నిర్మాణం కోసం తవ్విన గుంతలు పూర్తి చేశారని ఫిర్యాదులో రాధిక పేర్కొంది. అలాగే తప్పుడు పత్రాలు సృష్టించి మండల రెవెన్యూ కార్యాలయంలో లేఅవుట్ల వివరాలను మార్చుతారని, తమ స్థలానికి ఆక్రమించడానికి ప్రయత్నించారని బాధితురాలు ఫిర్యాదు పేర్కొందన్నమాట. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులకు దర్యాప్తు కొనసాగుతుంది. కేసు నమోదు కావడంపై ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి స్పందించారు. ఎలాంటి ఆధారాలు లేకుండా తమపై పోలీసులు అక్రమ కేసు బనాయించారన్నారు. తమ భూముల గురించి ఎవడో గొడవలు లేవని చెప్పుకున్నారు. అయితే ఎవరెన్ని కేసులు పెట్టినా తాము భయపడబోమని, చట్టం న్యాయంపై నమ్మకం ఉందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పేర్కొనడం జరిగిందనమాట.